పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఉన్న ఐటీడీఏ పాలకవర్గ సమావేశము 74వ సమావేశము జరిగింది తప్ప నేటికి 4 సంవత్సరాలు అయినా పాలకవర్గ సమావేశము జరగలేదు. ప్రభుత్వము ఐటీడీఏలకు సమావేశం జరిపి ఆ నిధులు గిరిజనుల ప్రజలకు ఉపయోగపడే విధంగా పనులు చేపట్టాలని ప్రభుత్వము చెబుతుంది. ఇది ఎవరు తప్పు ఒప్పో మాకు తెలియదు అని గిరిజన ప్రజలు సంఘాలు అంటున్నాయి.
నేటికి 4 మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉమ్మడి విజయనగరం జిల్లా ఉండే సందర్భంలో పార్వతీపురం ఐటీడీఏలో 24/12/2021 పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. నేటికి 4 సంవత్సరాలు అవుతుంది, పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేయని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం, రహదారి సౌకర్యం లేక, మౌలిక వసతి లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ఐటీడీకి వచ్చిన నిధులన్నీ కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశాలకి, వివిధ మీటింగులకి అన్నింటిలో కూడా ఈరోజు పక్కతో పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేయడం చాలా చాలా అన్యాయం. ఈరోజు మన ఐటీడీఏ పరిధిలో ముగ్గురు మంత్రులు అండి, గిరిజన శాఖ మంత్రి పదవులు గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఇద్దరు మంత్రులు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంత్రి, ముగ్గురు మంత్రులు మన ఐటీడీఏ పరిధిలో గిరిజన సంక్షేమ మంత్రి పదవులు ఉన్నప్పటికీ కూడా కనీసం పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉంది. ఇది చాలా అన్యాయమని తెలియజేస్తున్నాం. ఈరోజు ఐటీడీఏ డబ్బులు పూర్తి లేకపోవడం వల్ల గిరిజనులు పండించిన గిరిజనులు జీడి పెక్క బతుకు పక్క అని చెప్పి పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో 8 మండలాల్లో 65,000 జీడి పెక్క, జీడి పంటలు, జీడి మొక్కలు, జీడి రైతులు పండించే పరిస్థితి ఉంది. ఈరోజు జీడి పునరుద్ధరణ చేయకపోవడం వల్ల గిరిజన పంటలు పూర్తి స్థాయిలో జీడి దిగుబడి రాని పరిస్థితి ఉంది. ఆ దిగుబడి వచ్చిన పంట కూడా పక్క శ్రీకాకుళంలో కిలో 200 రూపాయలు కొంది, ఇక్కడ 95 నుండి 60, 160, 130, 130 కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. పార్వతీపురం.